హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. నేను మీకు aglonema వీడియో చేసినప్పుడు చూపించాను కదా, నేను కొన్ని పాడైపోయిన కొమ్మలు, రూట్ రాట్ అయిన కొమ్మలు కట్ చేసి వాటర్లో పెట్టాను. వర్షాకాలం వచ్చాక దాన్ని మట్టిలో పాట్ చేసుకుంటానని చెప్పా కదా, సాయిల్ మిక్స్లో కలిపి రీపోర్ట్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు అది మీకు నేను చేసి చూపిస్తానండి. 2-3 డేస్ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇది బెస్ట్ టైం అండి. అందుకని ఈరోజు మొక్కల్ని పెడదాం అనుకుంటున్నాను. ఎలా పెడతానో మీకు చూపిస్తానండి. చూడండి, ఇందులో సాయిల్ మిక్స్ చేసుకున్నాను. ఇందులో vermi compost, cocopeat, perlite, neem cake, fungicide powder అన్నీ వేసానండి. పెర్లైట్ ఏమో ఇదిగోండి, ఇది సన్న పెర్లైట్ అండి. ఇది అంటే చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ సైజులో ఉన్నాయి. ఇవేమో పెద్దదండి, ఇది కొంచెం పెద్ద సగ్గుబియ్యం సైజులో ఉంటాయి. అవి తెప్పించుకోండి, మీకు చాలా బాగుంటుంది. వాడు ఎందుకో ఈసారి నాకు చిన్నవి పంపించాడనమాట. బట్ ఏదైనా పర్వాలేదు, కానీ ఇదేస్తే ఏంటంటే మీకు మొక్క రూట్ రాట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మీకు అప్పుడు చూపించాను కదా వాటర్లో ప్రాపగేట్ చేసినవి, చూడండి స్టన్నింగ్ బ్యూటీ అని చెప్పాను కదా. ఇది పింక్ aglonema. చూడండి, అన్నింటికి రూట్స్ వచ్చాయండి. చక్కగా చిన్న చిన్న హాఫ్ ఇంచు, 1 ఇంచు అట్లా అన్నిటికీ వచ్చి, దీనికైతే ఒక ఆకు కూడా ఎక్స్ట్రా వచ్చిందనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీటికి కూడా వచ్చాయండి. పెద్ద పాత రూట్స్ కూడా పైన వచ్చాయి, పాత రూట్స్ కూడా చిన్న చిన్నగా వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో అనమాట అసలు. ఇంకా ఇంకొక మొక్క ఉంది చూడండి, దీనికి కూడా అసలు చూడండి చిన్ని మొక్క ఇది, చిన్న ఎక్కువ ఆకులు ఉన్నాయన్నమాట దీనికి. చాలా తొందరగా ఫాస్ట్గా వచ్చేసాయండి రూట్స్. ఇది కింద కుళ్ళిపోతే కట్ చేసి పెట్టాను అనమాట. చాలా బ్రహ్మాండంగా వచ్చాయి వాటర్లోనేనండి. ఇంకొక విషయం ఏంటంటే, వాటర్లో మీరు ప్రాపగేట్ చేసినప్పుడు కంపల్సరీ వారానికి కానీ 10 రోజులకు ఒకసారి కానీ మీరు మార్చేసుకోండి వాటరు. అప్పుడు మీకు తొందరగా రూట్స్ వస్తాయి అన్నమాట, ఆక్సిజన్ బాగా అందుతుంది వాటికి. అండ్ ఇప్పుడు ఇది ఈ మొక్క ఎంత ఉంది, చిన్న మొక్క ఉంది కదా, పెద్ద పెద్ద కుండీలో పెట్టకూడదు అనమాట, చిన్న కుండీలోనే పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, దీన్ని ఈ పాట్లో పెడుతున్నానండి. ఈ పాట్ వచ్చేసేసి మనకి 3 ఇంచెస్ పాట్ అండి, 3-3.5 ఇంచెస్ పాట్ ఉంటుంది అంతే అనమాట. అందులో కొంచెం ఫస్ట్ కొంచెం సాయిల్ వేసి, మనం మిక్స్ చేసుకున్న సాయిల్ వేసి, తర్వాత మొక్క పెట్టేసి చుట్టూ వేసేసేసి దాన్ని కొంచెం ఇలా ట్యాప్ చేసి సెట్ చేసేసేయటమే. తర్వాత వర్షంలో పెడతాం కదా, సెట్ అయిపోతుంది అనమాట. పాట్లో పెడితే చూడండి ఎంత అందంగా ఉందో కదా, చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా ఇది చూడండి, ఇది కొంచెం పెద్ద స్టెమ్ అనమాట ఇది. సో దీనికి నేను ఈ పాట్లో పెడుతున్నాను, ఎంత క్లీన్గా లేదు, తుడుస్తాను తర్వాత నేను సోప్ వాటర్ పెట్టి. నేను ఇది ఇందులో పెడుతున్నాను అనమాట. ఇట్లా 2 సార్లు కొంచెం మట్టి వేసుకొని దాని మీద స్టెమ్ పెట్టేసేసి రూట్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకే మీరు సాయిల్ మిక్సర్ వేయండి, అంతకంటే అసలు ఎక్కువ వేయకండి. ఎందుకంటే మళ్ళీ కుళ్ళిపోతుంది. ఆకులు ఉన్నాయనుకోండి, ఆకులకి వాటర్ అది తగిలిందంటే అది నెమ్మది నెమ్మదిగా కుళ్ళిపోయి అది కాండం కూడా వెళ్ళిపోయి రూట్ రాట్ అయిపోతుంది అనమాట. చూసారా, ఇట్లా అనమాట. అది చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి ఇది. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకటి అనమాట. ఇది చూడండి, ఇదిగో దీనికి కూడా అలాగే పెట్టాను అనమాట. కింద కాండం వరకే వేసాను మట్టి నేను. తర్వాత మళ్ళీ కావాలంటే ఎరువులు అవి వేసినప్పుడు లైట్గా వేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇంకొకటి చిన్నది పెడుతున్నాను చూడండి ఇది. ఇదైతే 2.5 ఇంచెస్ పాటేనండి, చాలా చిన్న పాట్ అనమాట ఇది. ఇందులో సరిపోతుంది ఇది, ఎందుకంటే మీకు చెప్పాను కదా నేను రూట్స్ ఎక్కువ రావు ఎగ్లోనిమాకి అని చెప్పి, కొంచెం లేట్గా కూడా పెరుగుతుంది. సో అందుకని ఈ చిన్న దానిలో పెట్టుకున్నాను ఈ మొక్కని, సరిపోతుంది దీనికి, ఇది సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ 2-3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా ఇప్పుడు పెట్టేశానంటే మీకు 100% మీకు బతుకుతాయన్నమాట. ఇంకా అంత అసలు తిరిగే లేదు, ఎందుకంటే ముసురు పట్టింది కదా, 10 డేస్ నుంచి ముసురు పట్టింది కదా, సో మనకి బతికిపోతాయి అన్నమాట. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సన్నగా బారుగా ఉన్న కుండీలో పెట్టుకున్నానండి దీన్ని నేను. ఇది కొంచెం రూట్స్ ఎక్కువే వచ్చాయి దీనికి, లాంగ్ రూట్స్ ఉన్నాయి, అందుకని లాంగ్ కుండీలో పెట్టుకున్నాను అనమాట. ఈ ఒక 1 ఇయర్ వరకు ఉంచి తర్వాత మనం దీన్ని రీపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను తీసుకెళ్ళి వర్షంలో పెడతాను అనమాట. ఇది అండి aglonema కలెక్షన్, ఇది పాడైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి ఇది philodendron. చూడండి, ఫిలోడెండ్రాను ఇది మాస్ రోజ్ ఉంది ఇందులో. ఈ మాస్ రోజ్ కూడా ఇందులో కలిసిపోయిందండి. రెండు కలిపి ఒకే వాటర్ పాట్లో పెట్టాను అనమాట. రెండు కలిసిపోయినాయి, తీసేసాను. చూడండి, ఇది మా రాజకుమారి అక్క వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నాను. అసలు ఆరెంజ్ కలరు ముద్ద పువ్వు అండి, అసలు చాలా బాగుంటుంది అన్నమాట ఈ ఫ్లవరు, అందుకే నేను తెచ్చుకున్నాను అనమాట. ఇది కూడా దీనికైతే 6 అవర్స్ ఎండ ఉండాలండి, కంపల్సరీ 6 అవర్స్ ఎండ ఉండాలి. ఇంత ఇంత పూలు పూస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి అన్నమాట. దీన్ని కూడా నేను ఇప్పుడు రీపాట్ చేసుకుంటాను అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకటి ఇది చూడండి, ఇది philodendron. ఫిలిడెండ్రాన్లో ఇది గోల్డెన్ వెరైటీ అనమాట. దీనికైతే రూట్స్ చూడండి, agloneama లాగా రూట్స్ రావు వీటికి, సన్న రూట్స్ వస్తాయి చూడండి. మన మనీ ప్లాంట్కి వచ్చినట్లు సన్న సన్న రూట్స్ వస్తాయి అన్నమాట. దీనికి కొంచెం పెద్ద పాట్ పెడతాను. ఇది తీగలాగా పాకుతుందండి. మనము ఒక కర్ర లాంటిది పెట్టామంటే, కొబ్బరి పీచు కట్టిన కర్రలు ఉంటాయి కదా, అది కట్టామనుకోండి అసలు మీకు బాగా ఎంత హైట్ అయినా పెరిగిపోతుంది. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ ఉంటుందన్నమాట. ఇది ఒక రకంగా, ఇది కూడా నియాన్ కలర్లో ఉంటుంది కదా, ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే స్టన్నింగేనండి. అట్లా అలా వేసేసుకొని రూట్స్ అంతా అలా వేసేసుకొని చక్కగా రూట్స్ అంతా మునిగేదాకా పెట్టేసేసుకొని చక్కగా అట్లా సెట్ చేసేసి పెట్టేయటమే. అండ్ ఇంకొక మొక్క అనమాట. ఇది చూడండి, ఇది గ్రీన్ agloneoma అండి. ఇది పింక్ agloneoma, ఇది గ్రీన్ agloneoma. ఇది ఎట్లా ఉంటుందంటే వైట్ కలర్లో ఉంటుంది ఆకు, దాని మీద గ్రీన్స్ మచ్చలు మచ్చలుగా స్టార్స్ స్టార్స్ లాగా ఉంటాయి అన్నమాట, డాట్స్ డాట్స్ లాగా. ఇది కూడా రూట్ రాట్ అయిపోయింది. నా దగ్గర చాలా పెద్ద మొక్క ఉండేది అనమాట, ఇది రూట్ రాట్ అయిపోయింది. సో అందుకని చెప్పి దీన్ని కూడా నేను రూట్ రాట్ అయిన మటుకు కట్ చేసేసి దానికి అడుగున కొంచెం పసుపు పూసి నేను దాన్ని వాటర్లో పెట్టానండి. దీనికి కూడా రూట్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా రిపోర్ట్ చేసేస్తున్నాను. ఇవన్నీ వర్షాలు పడుతున్నాయి కదా, వర్షంలో పెట్టేస్తాను, సూపర్గా పెరుగుతాయి అన్నమాట. అసలు ఎంత ఇట్లా సెట్ చేసేయటమే, సెట్ చేసి పెట్టేసి తర్వాత వర్షంలో పెట్టేస్తే వాటర్ పడుతుంది కదా. ఒకవేళ వర్షం రాకపోతే కనుక మనం ఏం చేయాలంటే నీళ్లు పోయాలన్నమాట, అంతే. చూడండి, ఒక 1 మంత్లో మీకు ఎంత తేడా వస్తుందంటే నేను మీకు చూపిస్తానండి. నేను ఇట్లా కాడ వరకే మట్టి వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ మట్టి వేసుకోకూడదన్నమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి మార్బుల్ క్వీన్ పోతోస్. చాలా చాలా బాగుంటుందన్నమాట ఇది. అసలు చూడండి, ఇది కూడా అక్కాళ్ళ ఇంట్లోంచి అడిగి తెచ్చుకున్నాను. 2 కొమ్మలు బాగా వచ్చాయి. వాటర్లో పెట్టాను. ఎప్పుడైనా వాటర్లో పెట్టినప్పుడు అండి 10 డేస్కి ఒకసారి మీరు కంపల్సరీ వాటర్ చేంజ్ చేసుకోవాలి మీరు. చూడండి, ఇది కొంచెం పెద్ద పాట్లోనే పెడుతున్నానండి. ఇది వచ్చేసి 6 ఇంచెస్ పాట్ అనమాట. బాగా పెరుగుతుంది కదా, చక్కగా హ్యాంగ్ అవుతుంది. అందుకని నేను దీన్ని ఇందులో పెట్టుకున్నాను. ఇట్లా సెట్ చేసేసుకోవటమేనండి. ఇట్లా మీకు ఇంకొక మొక్క చూపిస్తాను నేను. ఇది గ్రీన్ agloneoma కానీ వైట్ agloneoma, బట్ దీనికి రూట్స్ రాలేదన్నమాట. సో అందుకని ఇది నేను వాటర్లోనే ఉంచేస్తాను. ఇది చూడండి, ఇది చాలా అన్నమాట మంచి మొక్క, Monstera అండి. ఇది నాకు ఒక అక్క విజయనగరం నుంచి తెచ్చిచ్చారు. Monstera syngonium అది. ఇది Monstera. ఇది ఆ అక్క హ్యాంగింగ్ పాట్లోనే పెట్టారు. అయితే నేను కూడా హ్యాంగింగ్ పాట్లో పెడదామని చెప్పి అనుకుంటున్నాను. ఇది కూడా నేను 6 ఇంచెస్ పాట్లో పెడుతున్నాను. ఇవి పాత వేళ్ళన్నీ కుళ్ళిపోయాయి, కొత్త రూట్స్ వచ్చాయిలేండి. ఇప్పుడు పెట్టేసేసి హ్యాంగ్ దానికి చక్కగా థ్రెడ్ వేసేసి కట్టేసి హ్యాంగ్ చేస్తాను. చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. కొంచెం పెర్లైట్ ఎక్కువ వేసానండి. ఎక్కువ వేస్తే ఏంటంటే మనకి హ్యాంగ్ చేసుకున్నా కూడా ఎక్కువ మనకి వెయిట్ ఉండదండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. రూట్స్ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. ఈజీగా చొచ్చుకుపోతాయి. చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయంటే స్పైడర్ ప్లాంట్ ఉంది. ఇది ఒక aglonema. చిన్న కొమ్మ ఇరిగిపోతే దాన్ని కూడా వాటర్లో పెట్టాను. బట్ దీనికి కూడా వేళ్ళు వచ్చేసాయి చూసారా. మీరు కూడా ఏం చేస్తారంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎవరి దగ్గరన్నా కొంచెం ఎక్కువ ఉంటే కనుక ఈ aglonema వెరైటీ చాలా ఉంటాయని చెప్పాను కదా. aglonema వెరైటీ శుభ్రంగా కొమ్మ అడిగి తీసుకోండి. ఎక్కువ బుషీగా ఉంటే ఇస్తారు, ఎవరైనా ఇస్తారండి. మొక్కలంటే ప్రేమ ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని మీరు కూడా ఇలా వాటర్లో పెట్టేసేసి ప్రాపగేట్ చేసుకోండి. మంచిగా ఆక్సిజన్ వస్తుంది ఇంట్లో పెట్టుకుంటే. ఇది చూడండి, ఇది ఒక రకం syngonium అనమాట. పింక్ కలర్ 3 లీవ్స్ వచ్చాయి చూసారా. అసలు ఎంత బాగా వచ్చాయి చూసారా, చాలా బాగుంది కదా. సో ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇది కూడా అక్క తెచ్చిచ్చారు, కానీ నా దగ్గర ఇంట్లో ఉందన్నమాట. అది చూపిస్తాను మీకు. చూడండి, ఇదిగోండి. మీకు ఇలా కనిపిస్తుంది కానీ చాలా పింక్ కలర్ అండి అది. మీకు ఈ లైటింగ్లో ట్యూబ్ లైట్ వేశాను కదా, వర్షం కదా, అంత లైటింగ్ లేదని ట్యూబ్ లైట్ వేశాను. ఆ కాంతికి అలా అనిపిస్తుంది కానీ ఇది కూడా చాలా పింక్గా వస్తుందన్నమాట ఆకు. లైట్ బేబీ పింక్లో అసలు పెరిగితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సింగోనియము. మీకు అది కూడా ఒక వీడియో చేసి పెడతాను మీకు నేను. ఇది ఇప్పుడు మనం నాటుకుందామండి. ఇది కూడా నేను 7 ఇంచెస్ పాట్లో కానీ అట్లా కానీ పెట్టుకుందాము అనుకుంటున్నాను నేను. చూడండి, ఈ పాట్లోనే పెట్టేస్తాను ఇప్పుడు. చాలా బాగుంటుంది ఈ పాట్లో పెడితే కనుక కొంచెం మనం ఒక 1 ఇయర్ వరకు తీయక్కర్లేదు. నేను నా దగ్గర పెట్టుకున్నవన్నీ ఒక 4 ఇంచెస్ పాట్లోనే ఉన్నాయన్నమాట. అయినా అందులో ఇంత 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 బాగా పెరిగిపోతున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా అసలు చాలా పింకిష్లో చాలా బాగుంటుందండి. ఈ ఒక్క 1 మంత్ చాలండి. 1 మంత్లో మీకు మొక్క అసలు మీకు అద్భుతంగా పెరిగిపోతుంది, అందులో డౌటే లేదనమాట మీకు. ఇంకా చూడండి, ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్ అనమాట. ఈ అండి. ఇవి మన స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటే వస్తాయి కదా, అవన్నీ అట్టు పెట్టానండి నేను. అట్టు పెట్టి కింద హోల్ చేసి పెట్టుకొని ఇగో ఇట్లా థ్రెడ్ కట్టుకున్నాను అనమాట, ఇలా హ్యాంగ్ అయ్యేట్టు. ఇందులో ఇప్పుడు నేను ఏం పెడతానంటే ఈ మాస్ రోజ్ పెడతానండి. సన్ రోజ్, మాస్ రోజ్ అంటారు కదా, దీన్ని పెడతాను. ఎంత తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను ఎంత బాగా పూస్తుందో చూడండి. ఇది కలరు చాలా మంచి కలర్ అనమాట ఇది. ఇలాంటి వాటిలో మాస్ రోజులు పెట్టుకుంటే అన్ని కలర్స్ భలే ఉంటుంది. ఇంకా నా దగ్గర కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా పెట్టి చూస్తాను నేను, వస్తుందో రాదో చూడాలి. వీటన్నిటికీ ఒకటేనండి, ఇట్లా అన్నిటికీ ఇది ఇట్లా పెట్టేసుకుంటే చాలు, ఏం అక్కర్లేదు. చూసారా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇంకా కావాలంటే మనం ఇగో ఇది ఒక కొమ్మ ఇట్లా కట్ చేసుకుని నేను చూడండి ఆకులు తీసేసి ఇలా గుచ్చేస్తున్నాను. మనకి ఎంత మొక్క బుషీగా వస్తుంది అనమాట ఇది ఇలా పెట్టుకుంటే. ఇదొకటి. అండ్ అన్నీ అయిపోయినాయండి, ఇంకా ఉన్నాయి. ఇగో ఇదొకటి ఉంది. ఇందులో వచ్చేసి నేను ఇంకా సాయిల్ అయిపోయింది అనమాట, సాయిల్ కలపాలి. ఇది చూడండి, ఇది స్పైడర్ ప్లాంట్ అండి. చూసారా, ఇదనమాట. ఇలా వస్తుంది అనమాట అండి. చాలా అందంగా ఉంటుంది. ఇది హార్మ్ఫుల్ కాదు. మా క్యాట్స్ అయితే ఇది తింటాయి కూడా, చాలా ఇష్టం అనమాట, తినొచ్చు అనమాట. ఇవి పెట్ హార్మ్ఫుల్ కూడా కాదు, చాలా అందంగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇందులో పెట్టుకున్నారంటే ఇది 3-4 ఇయర్స్ వరకు ఇందులో ఉంచొచ్చు అనమాట. 3-4 ఇయర్స్ వరకు ఉంచొచ్చు ఇందులోనే. అయితే సో అందులో ఇది ఇందులో పెట్టుకుంటున్నాను నేను. చూడండి, చూసారండి నేను ఎన్ని ప్రాపగేట్ చేసుకున్నాను. ఇంకా ఉన్నాయండి, మట్టి కలిపింది సరిపోలేదు, మళ్ళీ మిగతాయి నేను మళ్ళీ రిపోర్ట్ చేసుకుంటాను. ఇది philodendron అనమాట, గ్రీన్ కలర్ philodendron. ఇది నేను మళ్ళా చేసుకుంటాను. చూడండి ఎన్ని పెట్టానో చూసారా. ఇది చూడండి, ఇది చూడండి, aglonema పెట్టాను, monstera, ఇది ఒక రకం monstera పెట్టాను. ఇది ఒక aglonema, ఇది ఒక aglonema, ఇది ఒక aglonema, ఇది ఒక టైప్ aglonema, ఇది philodendron ఇది ఒక వెరైటీ, తీగలాగా వస్తుంది. అసలు దీని రూట్ చూసారా ఎంత బాగుందో. ఇట్లా మొత్తం ఎన్ని పెట్టాను చూడండి. ఇది ఒక రకం syngonium, ఇది ఒక aglonema, ఇదేమో మార్బుల్ క్వీన్ money plant ఇది. ఇది వచ్చి spider plant. Okay, spider plant, ఇది స్పైడర్ ప్లాంట్.
మొత్తం ఎన్ని అయినాయో చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 పాట్స్లో చేశానండి. ఇవన్నీ బాగా పెరిగాక మీకు నేను అప్డేట్ ఇస్తాను. ఎట్లా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.